జులై ఆరున ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా gurajala నగర పంచాయతీ పరిధిలోని karempudi రోడ్డు పశువుల హాస్పిటల్ నందు డాక్టర్ నాగమల్లేశ్వరరావు ఆధ్వర్యంలో పెంపుడు కుక్కలకి వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఇంటిలోనూ పెంపుడు జంతువులు కనిపిస్తున్నాయని, అయితే పెంపుడు జంతువులతో ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా వారు ఇంటి పరిసర ప్రాంతాలు ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పరిశుభ్రత వల్లే వ్యాధులు దూరం అవుతాయని, పెంపుడు కుక్కలకు రేబిస్ నివారణ టీకా తప్పనిసరిగా ఇంటి యజమానులు పెంపుడు జంతువులకు వేయించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ప్రపంచ జునోసిస్ లో భాగంగా ఈరోజు సుమారు మూడు వందలకు పైగా పెంపుడు కుక్కలకు వ్యాక్సినేషన్ వేశామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పశువుల వైద్యశాల సిబ్బంది మల్లికార్జునరావు, గంగవరం, పులిపాడు, దైదా, ఏహెచ్ఏలు పాల్గొన్నారు.
డే సందర్భంగా పెంపుడు కుక్కలకి అలానే స్ట్రీట్ డాగ్స్కి కూడా ఉచితంగా యాంటీ రేబీస్ వ్యాక్సిన్స్ అనేది చేస్తున్నాము మా పశువుల హాస్పిటల్లో. అదేవిధంగా మా దగ్గరే కాకుండా మండలంలో దైద హాస్పిటల్, రెంటచింతల, మంచికల్లు, తుమ్మూరుకోట పశువుల హాస్పిటల్లో కూడా ఈ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కార్యక్రమం అనేది జరుగుతుంది. నేను ఈ పెంపకందారులందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ మా జంతువుల నుంచి పశువులు మనుషు మనుషులకు సంక్రమించే వ్యాధి కాబట్టి కంపల్సరీగా మీరు ఈ సలహా మేరకు వైద్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మళ్ళీ ఎప్పుడు ఇస్తారు సార్ వ్యాక్సిన్ నెక్స్ట్?
మళ్ళీ ఈ ఈరోజు జూనోసిస్ డే రోజు చేస్తున్నాం ఫ్రీగా.
జూన్ జూలై ఆరు.
మిగతా రోజుల్లో కూడా చేస్తాం. వచ్చిన వాళ్ళకి ఈ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది కంటిన్యూ ప్రోగ్రామ్ చేస్తాం. ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకి ఈరోజు ఒకవేళ అందుబాటులో లేక రాని వాళ్ళు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. పశువుల హాస్పిటల్లో ఫ్రీగానే ఉచితంగా చేస్తాం.
పేరు చెప్పండి.
Nine seven one two zero nine double three.